ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
హత్య కంటే వివాహేతర సంబంధం నేరమా? ఓ వ్యక్తిని అత్యంత దారుణంగా హత్య చేసిన వ్యక్తుల కంటే వివాహేతర సంబంధం పెట్టుకున్న వారిని ఇంతలా శిక్షించడం కరెక్టేనా? వరంగల్లో జరిగిన దారుణ ఘటన తర్వాత చాలా మందిలో మొదలైన ప్రశ్నలు ఇవే. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామానికి చెందిన గంగా అనే యువతికి ములుగు మండలం జోలోనిపల్లి గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తితో పదేళ్ల కిందట వివాహమైంది. వీరికి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఇదిలా ఉంటే రాజు సమీప బంధువైన ఓ వివాహితతో వివాహేతర సంబంధం పెట్టుకొని పది రోజుల క్రితం ఆమెతో కలిసి ఊరు విడిచి వెళ్ళిపోయాడు. దీంతో సొంతింటికి వెళ్ళిన గంగా జరిగిన విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పింది. వారు కోపంతో రగిలిపోయారు. వారి కోసం గాలించి ఎలాగోలా ఆ ఇద్దరిని వెతికి పట్టుకొని తాటికాయల గ్రామానికి తీసుకొచ్చి విచక్షణారహితంగా దాడి చేసి ఇద్దరికి గుండు గీయించారు. ఆ మహిళను ఓ మంచానికి కట్టేసి వివస్త్రను చేసి హింసించారు. తప్పు చేశాను క్షమించండి అని వేడుకున్నా కూడా కనికరించలేదు. ప్రైవేట్ పార్ట్స్లో జీడి పోసి మానవత్వం మర్చిపోయేలా దాడి చేశారు. అప్పటికే ఆమెకు తీవ్రంగా గాయాలై రక్తస్రావం అవుతున్నా కూడా వదలలేదు. మరింత దారుణంగా ప్రవర్తిస్తారా? తప్పు చేశారు నిజమే, శిక్షించాలి, కానీ ఇంత దారుణంగానా? ఆమెను చిత్రహింసలకు గురి చేసింది కూడా తోటి మహిళలే. ఆ బాధ వారికి తెలియదా? తాము మహిళలమే అనే మరిచి ఓ మహిళ పట్ల మరి ఇంత దారుణానికి ఒడికడతారా? తప్పు చేస్తే శిక్షించడానికి చట్టాలున్నాయి. మీరే చట్టాలను చేతిలోకి తీసుకుని ఇలా చేస్తే ఎలా? మీరు చేసిన బాధను భరించలేక పాపం ఆ మహిళ తల్లడిల్లిపోతుంది. కానీ మీకు జాలి అనిపించలేదా? అందరి ముందు తనను వివస్త్రను చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో సాటి మహిళలుగా మీకు తెలియదా? ఆ మహిళ చేసింది తప్పే అనుకుందాం, కానీ మరి ఇంతలా శిక్షించాలా? మరో పక్క ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.